హాయ్ అండి అందరికీ, welcome to Dreams Come True Vlogs. ఈరోజు అయితే డిస్కవర్ బండి గురించి ఫుల్ డీటెయిల్స్ చూద్దామండి. నేను ఈరోజు యాక్టింగ్ డ్యూటీకి అనేది వచ్చాను ఇక్కడ హైదరాబాద్లో. ఈరోజు డిస్కవరీ కార్ అనేది నా చేతిలో పెట్టారు, డిస్కవరీ బండిని తోలమని చెప్పేసి అని. ఈరోజు డిస్కవరీని మన డ్రైవింగ్ అనేది చేద్దాం. ఒకసారి డిస్కవరీ బండి ఫ్రంట్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూద్దామండి. చూడండి ఫ్రంట్ లుక్ ఎలా ఉందో. అసలు ఫ్రంట్ లుక్ అయితే మస్తు ఉంది, మామూలు లేదు, లుకింగ్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు ఎక్స్టీరియర్ లుక్ చూద్దాం. అట్లనే ఎక్స్టీరియర్ లుక్ చూడండి. బండి చూడడానికి అయితే చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. వెహికల్ తీసుకుని 2019 అవుతున్నా కానీ కస్టమర్ ఎక్కువ వాడకపోవడం వల్ల బండి అయితే చాలా నీట్గా ఉంది. నాకు బండి చూడగానే భయంకరంగా నచ్చిందండి, బళ్ళు అనిపించింది. ఇంత పెద్ద బండి తోలుతున్నానా ఈరోజు నేను? ఇన్ని రోజులు ఇన్నోవాలో ఈ షిఫ్ట్లు అవి తోలుతుంటేనే పెద్ద బండ్లు అనుకునేవాడిని. అలాంటి డిస్కవర్ అవుట్లుక్ చూసిన తర్వాత డిస్కవర్ బండి చూడడానికి చాలా బాగుంది అనిపించింది. అందుకే డిస్కవర్ బండి వచ్చేసి ఈరోజు అనేది డ్రైవ్ చేద్దాము. అట్లాగే మనం ఒకసారి ఇంటీరియర్ లుక్ కూడా చూద్దామండి. ఇంటీరియర్ లుక్ కూడా ఎట్లా ఉంటుంది ఏందని చెప్పేసి చూద్దాము. ఇంటీరియర్ లుక్ చూడండి ఇట్లా ఎట్లా ఉందో. ఇది డాష్ బోర్డు. డాష్ బోర్డు చూడడానికి చాలా బాగుంది కదా. ఇది ఫ్రంట్ లుక్ అనమాట. హైదరాబాద్లో నేను ఆల్రెడీ కస్టమర్ని తీసుకొని వేరే ప్లేస్కి అయితే వచ్చానండి. నేను ఇంకా రన్నింగ్లో వచ్చేసి మనం వీడియో తీయలేం కాబట్టి అక్కడ ఆపి ఇంటీరియర్ లుక్ అనేది చూపిస్తున్నాను. లోపలైతే ఫుల్ వెంటిలేటెడ్ సీట్స్, ఏసీ మనం ఆన్ చేసుకున్న తర్వాత 1 అవర్ వెళ్ళిందంటే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏసీ అనేది అట్లా నిలబడిద్ది. అట్లాగే ప్లస్ బయట కూడా వర్షం బాగా గట్టి కొడుతుంది హైదరాబాద్లో. చూడొచ్చు, మీకు కనబడుతుంటుంది వర్షం అనేది కూడా బాగా. ఇంటీరియర్ వచ్చేసి చాలా బాగుంది. 8 స్పీకర్స్, 8 ఎయిర్ బ్యాగ్స్, బండి comfort, full and full electric, automatic car అండి. చాలా నీట్గా ఉంది బండి అయితే. ఇప్పుడు ఒకసారి మనం లోపల డిస్ప్లే అనేది ఆన్ చేసి అయితే చూద్దాం. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. డిస్ప్లే ఆన్ చేసిన తర్వాత ఎలా వస్తుంది అని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఇది బండి వచ్చేసి పుష్ ఐడల్ బటన్ అనమాట. మనం ఆన్ చేసిన తర్వాత ఇట్లా సింబల్ అయితే చూపిస్తుంది. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుందండి, కానీ సన్ రూఫ్ తీద్దాం అనుకున్నాను కాబట్టి తీయలేకపోయినాను. బండి స్టార్ట్ అయిన తర్వాత కస్టమర్ వచ్చేసి నాకు కాల్ చేసి, మీరు నన్ను డ్రాప్ చేసావు కదా గంగరాజు, అక్కడికి వచ్చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నాడు. ఇంకా అప్పుడు నేను బండి స్టార్ట్ చేసుకొని ఇప్పుడు బండి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బండి స్టార్ట్ చేసి అక్కడ పి ఉంది కదా, పి అంటే పార్కింగు, అక్కడ ఆర్ అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవ్. డ్రైవ్ మోడ్లో పెట్టుకొని మనం వెళ్తున్నాము. ఏంటంటే ఒక చేత్తో ఫోన్ మొబైల్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఒక చేత్తో వచ్చేసి డ్రైవ్ అయితే చేస్తున్నాను. కానీ మీరైతే అలా చేయొద్దు, ఎందుకంటే నేను యాక్టింగ్కి వచ్చాను కాబట్టి అలా చేస్తున్నాను, మీరైతే అలా చేయొద్దు. బండి అయితే తోలుతుంటే చాలా స్మూత్ ఉంది. ఇంకా కస్టమర్ కాల్ చేసి వెళ్ళిపోదాం రా అని పిలిచి అక్కడికి వెళ్తా ఉన్నాను కస్టమర్ దగ్గరికి. కస్టమర్ పికప్ చేసుకుని ఇంటి దగ్గర డ్రాప్ చేయడమేను. అక్కడ కస్టమర్ అయితే పికప్ చేసుకుని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసాను. ఇప్పుడు మనం ఇక్కడ కార్ ఇక్కడ పార్క్ చేసేసి నేను యాక్టింగ్ అని వచ్చింది నాకు, యాక్టింగ్ గాను ఒక 600 రూపాయల మనీ అయితే ఇచ్చారు. నాకు తీసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. Thank you for watching my videos and subscribe చేసుకోండి. సీ you బాబాయ్, నెక్స్ట్ వీడియో చూద్దాం.